Vijayasai Reddy ఇప్పుడు ఈ పేరు వింటేనే జగన్ ఉలిక్కి పడుతున్నాడు. ఒకప్పుడు వినే అవసరం లేదు, ఎప్పుడంటే అప్పుడు కనబడేవాడు. ఇప్పుడు మాత్రం Vijayasai Reddy మాట్లాడుతున్నాడంటే చాలు బెంగళూరులో టీవీలకు అతుక్కుని చూడాల్సి వస్తుంది జగన్ అండ్ కోకి. లిక్కర్ స్కామ్లో ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి రెడీ అయిపోయాడు. ఎందుకో తెలియదు కానీ వాళ్ళు అడిగిన డేట్ కాకుండా ముందే వస్తానన్నాడు. ఇప్పుడు రావటం కుదరలేదన్నాడు. ప్రతి మూమెంట్కి మాత్రం జగన్ బ్యాచ్ వణుకుతున్నారు. ఒకప్పుడు వైసీపీకి ఆయన తురుపు ముక్క, కానీ కలుపు మొక్కను చేసి పక్కన పడేశారు. ఇప్పుడు అందుకే చుక్కలు చూపిస్తున్నాడు. అసలు విజయసాయిరెడ్డికి జగన్ మీద అంత పగ ఎందుకు? ఎవరి మీద కోపం ఇదంతా? అసలైతే Vijayasai Reddy వైఎస్ఆర్ కుటుంబానికి ఆడిటర్, కానీ దాదాపు ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడు. అంత నమ్మకస్తుడు. ఎంత నమ్మకస్తుడంటే జగన్ అక్రమాస్తుల కేసులో ఆయనే A2 అయ్యేంతగా. అన్ని కేసులు వచ్చినా భయపడలేదు, వెనక్కు తగ్గలేదు. నీవంటే నేను అంటూ జగన్తో పాటు జైలుకు వెళ్ళాడు. ఆ తర్వాత పార్టీకి ప్రెసిడెంట్ అయ్యాడు. ఆ తర్వాత ఢిల్లీలో చక్రం తిప్పాడు. బీజేపీ పెద్దలకు దగ్గరయ్యాడు. జగన్కు బీజేపీ నేతలకు మధ్య లింకుగా మారాడు. ఏ డీల్ అయినా సరే ఈయన చేయాల్సిందే. జగన్ తర్వాత ఆయనే అన్నంతగా అయ్యాడు. కానీ 2019లో విజయం తర్వాత సీన్ రివర్స్ అయింది, మారిపోయింది. అప్పటి వరకు విజయసాయి పరపతి చూసి అసూయపడిన వాళ్ళంతా ఎలాగోలా ఆయన్ను విశాఖకే పరిమితం చేయాలని చూశారు. అలా చూసిన వారిలో సజ్జల, వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి బ్యాచ్ ఉన్నారు. అయితే విజయసాయి విశాఖలో ఉన్నా ఎక్కడ ఉన్నా చక్రం తిప్పేవాడు. వైజాగ్లో చాలా భూములు లేపేశారనేటువంటి ఆరోపణలు లెక్కలేవు. విశాఖను తన సామ్రాజ్యం చేసుకున్నారని విమర్శలు వచ్చాయి. అయితే ఈ సంపాదనలో తాడేపల్లికి రావాల్సిన వాటా రావటం లేదంటూ కోటరి భారతి చెవిలో ఉదితే ఆవిడ జగన్ చెవిలో నూరిపోసింది. అంతే, విజయసాయిరెడ్డిపై అనుమానాలు మొదలయ్యాయి. ఒక దశలో Vijayasai Reddy కేవలం విశాఖ మాత్రమే అని, మిగతా అంతా సజ్జల చూసుకుంటాడని ప్రకటించారు. దీంతో జగన్కు ఎప్పుడూ ఢిల్లీలో వచ్చే అపాయింట్మెంట్ రాలేదు. ఢిల్లీ వెళ్ళి మరీ వెనక్కి రావాల్సి వచ్చింది. అలా పవర్ చూపించాడు Vijayasai Reddy. దీంతో జగన్ కోటరీ కాస్త వెనక్కు తగ్గాల్సి వచ్చింది. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ విజయసాయిరెడ్డికి చెక్ పోస్టులు పెట్టడం మొదలు పెట్టారు. సోషల్ మీడియా Vijayasai Reddy చూసేవాడు. ఐపాక్తోనూ ఆయనే కోఆర్డినేషన్. అవి కూడా తీసేసి సోషల్ మీడియా సజ్జల కొడుక్కి అప్పజెప్పి ఆయనే ఐప్యాక్ చూసుకుంటాడన్నారు. దీంతో అవమానంగా ఫీల్ అయ్యాడు Vijayasai Reddy. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడ్డం తిరిగి టీడీపీలోకి వెళ్లడంతో అక్కడ ఎంపీగా Vijayasai Reddy వెళ్లాలంటూ పట్టుపట్టింది కోటరి. ఓడిపోతాడని తెలిసే పంపారు. అయినా లోపల కోపాన్ని దిగమింగుకొని తలంచుకొని వెళ్లి మరీ ఓడిపోయి వచ్చాడు Vijayasai Reddy. లిక్కర్ స్కామ్లో అసలు క్యాండిడేట్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని జగన్ విజయసాయిరెడ్డికి పరిచయం చేసి ఎంకరేజ్ చేయమని చెప్పాడంట. 3 నెలలు విన్నట్లే విని ఆ తర్వాత విశ్వరూపం చూపించాడు కసిరెడ్డి. ఆఖరికి జగన్కే షటగోపం పెట్టి లిక్కర్ స్కామ్లో డబ్బులు కొట్టేశాడు. అప్పుడు కూడా Vijayasai Reddy మాటను జగన్ వినలేదు. అప్పటి వరకు కుటుంబ సభ్యుడిలా ఫీల్ అయిన Vijayasai Reddy ని మన కుటుంబం కాదు దూరం పెట్టాలని, ఎప్పటికైనా బీజేపీతో కలిసి మనకు దెబ్బ కొడతాడని జగన్కు కోటరీ ఎక్కించడంతో అదే ఫాలో అయ్యాడు. దీంతో ఘోర ఓటమి అయ్యాక, జగన్ పవర్ పోయాక ఇక టైం వచ్చిందంటూ Vijayasai Reddy బయటకు వచ్చేశాడు. కాకినాడ సెజ్ కేసులో అడ్డం తిరిగి ఎవిడెన్స్ ఇచ్చేశాడు. వైవి సుబ్బారెడ్డి కొడుకే కథ నడిపించాడని అక్కడ అర్థమయ్యేలా చేశాడు. ఇక ఆ తర్వాత ప్రెస్ మీట్లో తాను నోరు విప్పితే ఏమవుతుందో చూసుకోమన్నాడు. లిక్కర్ స్కామ్ అంతా కసిరెడ్డే చేశాడని ఓపెన్ గా చెప్పేశాడు. ఇప్పుడు అదే కేసులో Vijayasai Reddy ని పిలిచారు. అక్కడ చెప్పే వివరాలతో జగన్ పై కేసు తప్పదు, ఆయన అరెస్టు కూడా తప్పదంటున్నారు. బీజేపీతో ఉన్న సంబంధాలతో Vijayasai Reddy ఇప్పుడు వారి గైడెన్స్ లోనే నడుస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఆయన కుమార్తె బీజేపీలో అధికారికంగా చేరటం ఖాయమంటున్నారు. మరోవైపు ఏ కేసులోనూ ఆయన టచ్ చేయకుండా ఏపీ ప్రభుత్వానికి కూడా డైరెక్షన్ ఇచ్చేశారట. ఇది జగన్కు the end చెప్పడానికి వాడే తురుపు ముక్క Vijayasai Reddy అని ఇప్పుడు అందరికీ అర్థమైపోతుంది. ఒకప్పుడు ప్రతి అడుగులోనూ జగన్కు గైడెన్స్ ఇచ్చిన Vijayasai Reddy స్పీకర్కో ఎంపీ లేఖ కావాలంటే ఎక్కడో ఈశాన్య రాష్ట్రంలోని ఎంపీ లేఖ పట్టుకురావటం, ఎన్నికల కమిషనర్ కావాలంటే ఎక్కడో తమిళనాడులోని ఆఫీసర్ను తీసుకురావటం, మూడు రాజధానుల కోసం రిపోర్ట్ కోసం ఏదో సంస్థను ముందుకు తీసుకుని రావటం, ఇలా ఏం కావాలన్నా ఏం తేవాలన్నా కొండ మీద కోతిని అయినా Vijayasai Reddy తీసుకొచ్చాడు. అయినా తన ఏటును వదులుకొని జగన్ పెద్ద తప్పిదమే చేశాడని చెప్పాలి. ఒకప్పుడు జగన్ కోటరీ ఆయనొక్కడే, కానీ ఇప్పుడు ఆయనను తోసేసి వచ్చినటువంటి కోటరీ మీద పగబట్టాడు Vijayasai Reddy. ఆ కోటరీకి లీడర్గా వ్యవహరించిన భారతి మీద కూడా మండిపడుతున్నాడు. వాళ్ళ మాట విన్నందుకు జగన్ కూడా మూల్యం చెల్లించుకోవాల్సిందే అంటున్నాడు. ఏం జరుగుతుందో ఇక పొలిటికల్ స్క్రీన్ పైనే చూడాలి మనమంతా.